హల్లెలూయా. మరి ఒకసారి మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోబు గ్రంథము 23వ అధ్యాయం, యోబు గ్రంథము 23వ అధ్యాయం 10వ వచనం మనం ఒకసారి చదువుకుందాం.
నేను నడుచు మార్గము
నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయనను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును.
ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన నేను సువర్ణం వలె కనబడు. నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి.
నా పాదములు ఆయన అడుగు జాడల్లో విడువకు నడిచినవి.
నేను ఇటు అటు తొలగక
నేను ఇటు అటు తొలగక ఆయన మానము అనుసరించి తిని, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు.
ఆయన మార్గం అనుసరించి ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను
ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని.
స్వభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయన మార్చగలవాడెవడు?
అయితే ఏక మనసు గలవాడు, ఆయన్ను మార్చగలవాడెవడు?
ఆయన తనకిష్టమని
ఆయన తనకిష్టమైంది ఏదో అదే చేయును.
చేయును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు తన జీవితంలో చాలా గొప్పవాడు, చాలా మంచివాడు, మంచి భక్తిపరుడు, యథార్థవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఆనాటి దినాలలో తానున్న రాజ్యములో, ఆ ప్రాంతాల్లో అందరికంటే ఉన్నతంగా సమృద్ధిగా కలిగిన సంపాదన కలిగినటువంటి ఐశ్వర్యవంతుడు. ఆ మాటలు, ఆ సాక్ష్యము దేవుడే చెప్పాడు. యోబు గ్రంథములో మొదటి అధ్యాయములో మొదటి వచనం కాను చదువుకుంటే దేవుడు యోబు గురించి మాట్లాడే మాటలు మనం చూస్తాం.
ఊజు దేశమందు
ఊజు దేశమందు అమ్మా
యోబు అని ఒక మనుష్యుడుండెను.
యోబు అని ఒక మనుష్యుడుండెను.
అతడు యథార్థవంతుడును
అతడు యథార్థవంతుడును, అమ్మా న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను
అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగి అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను.
ముగ్గురు కుమార్తెలు అతనికి 7,000 గొర్రెలను 3,000 ఒంటెలను 500 జతల ఎడ్లను 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను.
దేవునికి స్తోత్రం.
చూసారా, 10 మంది సంతానం ఈయనకి. ఒంటెలు, గొర్రెలు, గాడిదలు, ఎడ్లు. అబ్బబ్బా, ఆ రోజుల్లో ఒక వ్యక్తి ఆస్తిపరుడు అంటే అర్థం ఏంటంటే అతని దగ్గర ఉన్న పశు సంపదలు లెక్కేసేవాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ పశువుల సంపద ఎంత ఎక్కువ ఉంటే వాడు అంత గొప్ప ఆస్తిపరుడు అని లెక్క. ఆ రోజుల్లో ఊజు అనే దేశం ఏ రోజులు అంటే క్రీస్తుకు పూర్వం, అంటే యేసు ప్రభువారు మానవాకారములో భూమి మీదకు రాకపూర్వమే 2000 సంవత్సరాల పూర్వం ఊజు అనేటువంటి ప్రాంతములో యోబు అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన ఎలాంటి వాడంటే న్యాయవంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును వదిలేసిన వాడు. చూసారా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అలాగే 10 మంది సంతానం, 7 మగపిల్లలు, 3 ఆడపిల్లలు. పశువులు విస్తారంగా ఉన్నాయి, పనివాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంత గొప్ప ఐశ్వర్యవంతుడు, దేవుని యందు భయభక్తులు బ్రతికేటువంటి యోబు జీవితంలో కష్టకాలం వచ్చింది, నష్టాలు వచ్చినాయి, ఉన్న పశువులన్నీ నాశనం అయిపోయినాయి, కన్న బిడ్డలందరూ కడతేరిపోయారు, ఆస్తి అంతా పోయింది, బిడ్డలందరూ చనిపోయారు. చివరికి తన దేహము కూడా కురుపులమయమైపోయి చీము రసి కారుతుంటే గోక్కోవడానికి గోళ్ళు కూడా సహకరించిన పరిస్థితిలో చిల్ల పెంకు తీసుకొని గోక్కుంటున్నాడు. చూడండి, ఒక్కసారి జీవితం తారుమారైపోయింది. కష్టాల కడలిలో యోబు తన జీవితాన్ని సాగిస్తున్నాడు. అన్నీ పోయినాయి, ఏమీ లేదు. పోనీ ఆరోగ్యం ఉంది, ఏదో పని చేసుకుని బతకొచ్చు అంటే ఆరోగ్యం కూడా లేదు. ఇంకెవరి కోసం బతకాల అని యోబు అల్లా, ఇంకెందుకు బతకాలి అని యోబు అల్లా. నా దేవుడు నాతో ఉన్నాడు, నేను ఆ దేవుళ్ళో బ్రతుకుతాను. భార్య అంది, ఏడున్నాడు దేవుడు, ఇంకా దేవుడు దేవుడు అంటావు, ఆ దేవుని దూషించి చావరాదా అంది.
యోబు కోపం తెచ్చుకోవాలా, టెంపర్గా తయారవలా, కూల్గా మాట్లాడుతున్నాడు. ఎందుకు మూర్ఖురాలు మాట్లాడతావు నువ్వు? దేవుడి ద్వారా మేలేనా మనం పొందుకోవాల్సింది? ఏ కీడు అనుభవించకూడదా? అంటే దేవుడి ద్వారా అన్ని లాభాలే రావాలి, నష్టాలు రాకూడదా? చూడండి, యోబు భక్తి ఏ స్థాయికి వెళ్ళిపోయిందో. యోబు దేవుడు ఎంత భక్తి పిచ్చోడైపోయాడు. ఎవరంటాడు ఈ మాట? ఈ రోజులో మీరంటారు, ఏదైనా జరగకపోతే, ఏదైనా అవ్వకపోతే యాడున్నాడు దేవుడు, ఏం చేశాడు దేవుడు, నేను ఎందుకు ఉపవాసం ఉండాలి, ఎందుకు గుడికి వెళ్ళాలి, ఎందుకు నమ్ముకోవాలి? ఈ మాటలు మాట్లాడాడు ఎక్కువ. ఆలోచించేయండి. నువ్వు భక్తి ఎంతవరకు వెళ్ళింది? నీ భక్తి, నీ భక్తి ఇక భూమికి ఆనుకోనే ఉంది, ఎడలా దేవుడి దాకా. యోబు భక్తి వెళ్ళిపోయింది ఎంతవరకు అంటే, ఏమున్నా లేకపోయినా దేవుడున్నాడు చాలంతే, మేలైనా కీడైనా ఏదైనా ఆయనే, నా జీవితం ఆయనతోనే. చూసారా, యేసు ప్రభుకు ముందు 2000 సంవత్సరాల పూర్వం బతికినోడు ఈ మాట చెప్పాడు. ఇప్పుడు ఆయన గురించి మనం గొప్పగా చెబుతున్నాం ఇవాళ. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? అవి ఒక 2000, ఈ యొక్క 2024 అంటే 4024 సంవత్సరాలు గడిచిపోయిన ఒక వ్యక్తి గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు గొప్పగా చెప్తున్నారు అంటే ఆ వ్యక్తి జీవితం, ఆ వ్యక్తి భక్తి ఎంత గొప్పదో గుర్తు చేసుకోండి. నీ గురించి నా గురించి ఎవడైనా చెప్తున్నాడా? అసలు మన గురించి మనకే నమ్మకం ఉందా? మన భక్తి మీద మనకు విశ్వాసం ఉందా? మన దేవుడి మీద మనకు నమ్మకం ఉందా? ప్రశ్న వేసుకుంటే 100కి 90 మంది వేస్ట్ అయిపోతారు. ఏడుంది నమ్మకం? ఏముంది విశ్వాసం? ఇవాళ భక్తి ప్రజలకు ఎలా మారిపోయిందంటే పాటలు పాడుకునేటువంటి పాస్టర్లు తయారయ్యారు. అలాగే సంతోషంగా చప్పట్లు కొట్టుకునేటువంటి చప్పటి విశ్వాసులు తయారయ్యారు. దేవుళ్ళో బలమైన భక్తి కలిగినటువంటి దేవుని ప్రజలు కనబడని లోకంలో ఇప్పుడు మనం బతుకుతున్నాం. వాళ్ళల్లో నువ్వు ఉన్నావేమో జాగ్రత్త, నీ భక్తి అలాగుందేమో జాగ్రత్త. యోబు తన జీవితంలో అన్నీ కోల్పోయినా నాకు దేవుడున్నాడు, దేవుడు మేలే కాదు కీడు చేసి నాకు ఇష్టమే, దేవుడు లాభమే కాదు నష్టపరిచినా ఇష్టమే, ఎవరున్నా ఎవరు లేకపోయినా ఏదున్నా లేకపోయినా నాకు దేవుడుంటే చాలు అనుకునేటువంటి స్థాయికి ఈయన భక్తి జీవితం ఎదిగిపోయింది. దేవుని బిడ్డలారా, ఆ యోబు ఇప్పుడు చెప్తున్నాడు మనకు, అన్నీ పోయిన తర్వాత, అన్నీ కోల్పోయిన తర్వాత, భార్య దూషించిన తర్వాత, స్నేహితులు కూడా వచ్చి అంటారు, అరే నువ్వేదో తప్పు చేసి ఉంటావు, దేవుడు విరుద్ధంగా బతుకుంటావు, అందుకే నీకు ఈ శిక్ష వచ్చి ఉంటుంది, తెలుసుకో, తప్పు సరిదిద్దుకో, క్షమాపణ కోరుకో అని యోబును తప్పుపడుతూ, నిందిస్తూ, దూషిస్తూ, ద్వేషిస్తూ, గాయపరుస్తూ ఉన్నారు. ఒక పక్క దేవుడు వదిలేశాడని భార్య దూషిస్తుంది, స్నేహితులేమో నువ్వు తప్పు చేసి ఉంటావురా కాబట్టి నువ్వు మంచోడు కాదు, నువ్వు అట్టాంటోడు ఇట్టాంటోడు, అందుకే నీకు ఇలా వచ్చిందేమోని వాళ్ళు సూటిపోటి మాటలు అంటుంటే, వీటన్నిటి మధ్య అన్నీ పోగొట్టుకుని ఎవరు ఆదరించేవారు లేక, ఎవరు ఆప్యాయతగా పలకరించేవాళ్ళు లేక, ఎవరు ప్రేమించేవాళ్ళు లేక, ఎవరు జాలిపడేవాళ్ళు లేక బ్రతుకుతున్న ఈ బ్రతుకులో నాకు దేవుడున్నాడు, నేను ఇప్పటికి కూడా ఆ దేవుడిష్ట ప్రకారంగానే నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఏం మాట అండి అది? నేను నడిచే మార్గం ఆయనకు తెలుసు. దేవుని పిల్లలారా, ఈ మాటలు వింటున్న వారులారా, నువ్వు నడిచే మార్గము దేవుడికి తెలిసిందేనా? నువ్వు వెళ్ళే మార్గము దేవుడికి ఇష్టమైందేనా? నువ్వు చేసే పని దేవుడికి ఇష్టమైందేనా? పరీక్షించుకోండి, పరిశీలించుకోండి. యోబు అంటున్నాడు, ఇన్ని జరిగినా నిందించేవాళ్ళు, దూషించేవాళ్ళు, ద్వేషించేవాళ్ళు, అసహించుకునేవాళ్ళు ఇంతమంది చుట్టూ మూగినా, అన్నీ పోగొట్టుకొని శూన్యమైపోయినా, శరీరము రోగగ్రస్తమైపోయినా, నేను నడిచే మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనపడతాను. ఏంటి విశ్వాసం, ఏంటి నమ్మకం అంటే యోబు చెప్తున్నాడు, దేవుడు నన్ను శోధిస్తున్నాడు, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, నాకు ఇదొక పరీక్ష పెట్టాడు దేవుడు.
ఎంతమంది అనుకుంటారు చెప్పండి? నష్టాలు కష్టాలు బాధలు వస్తే భక్తి మానేసే వాళ్ళని చూస్తాం, లోకపరంగా బతికే వాళ్ళని చూస్తాం. కానీ ఇలా మాట్లాడే వాళ్ళు మనం చూడలేం. ఎక్కడో అరుదుగా ఉంటారు. ఆ అరుదైన వాళ్ళలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు నేను ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ శోధనలు, పిల్లలు చనిపోవటం, ఆస్తి అంతా పోవటం, ఒంటికి రోగం రావటం, భార్య తిట్టడం, స్నేహితులు వచ్చి నిందించడం, దూషించడం, ఇవన్నిటి మధ్యలో కూడా ఇవన్నీ ఏంటయ్యా అంటే దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్షలన్నీ, ఈ శోధనలో నేను నిలబడతాను, నేను సువర్ణముగా కనపడతాను. సువర్ణం అంటే బంగారం. ఎందుకు బంగారంతో పోల్చాడు తెలుసా మీకు? అంటే నాకు బంగారం గురించి ఎక్కువ తెలియదు, అమ్మటం తెలియదు, కొనటం తెలియదు, నా జీవితం అవి నేను చేయలే. కానీ నాకు దేవుడిచ్చిన జ్ఞానములో నాకు తెలిసిన దాంట్లో మీకు చెప్తాను. అంతకంటే ఎక్కువ తెలిస్తే నాకు సంతోషం, మీకు అభ్యంతరం లేదు. ఇవాళ కొంతమంది మనం వాడిన బంగారపు వస్తువులు పాతవి అయిపోతే అవి మెరవట్లేదు, కాంతి తగ్గిపోయింది, అమ్మేసుకోవాలనుకుంటాం. అమ్మటానికి బంగారం షాప్కి వెళ్తాం. మీరు అమ్మే బంగారం మేము ఇంత రేటు కొంటామమ్మా అంటాడు. ఇవాళ రేటు ఇంత ఉంది, అంత ఇస్తామంటాడు. నువ్వు దానికి ఇష్టపడి అమ్మటానికి ఇష్టపడితే అతను ఏం చేస్తాడు తెలుసా? నీ బంగారాన్ని కొరివిలో వేసి కాలుస్తాడు. ఎందుకు కాలుస్తున్నాడు? ఆ పాత బంగారం, ఆ వాడిన బంగారం నీ మెడకు రాసుకొని నీ మురికంతా అంటింది అంటే దుమ్ము, ధూళి, మురికి, మస్టు మొత్తం దాంట్లో ఉంటుంది. అవన్నీ పోవాలి అంటే అగ్నిలో కాల్చాలి. కాల్చినప్పుడు ఇవన్నీ పోతాయి. కరిగిపోయిన దాన్ని అచ్చుగా పోస్తే ఇంత మొక్కో ఏదో అవుద్ది. దాన్ని కాటా వేస్తాడు. వేసిన తర్వాత నీకు ఇన్ని డబ్బులు వస్తాయేమో అంటాడు. అంతేనా కాదా? హలో, నాకు తెలిసింది అది. నీకు ఆ బంగారం వాడు కొనాలి అంటే నీ బంగారాన్ని ఇప్పుడు బంగారం ఇంత రేటు కొంటున్నాం మేము, అందుకు ఇష్టమైతే అమ్మమంటాడు. నాకు ఇష్టమే అంటే దాన్ని కరగబెడతాడు, శుద్ధి చేస్తాడు, అగ్నిలో పరీక్షిస్తాడు. ఆ వచ్చింది స్వచ్ఛమైంది మేరీ బంగారం అంటాడు. దాన్ని కాటా వేస్తాడు, ఇన్ని డబ్బులు ఇస్తాడు. ఇప్పుడు ఆ బంగారం మెరుసుద్ది, దానికి విలువ వచ్చింది.
ఒక విశ్వాసి జీవితం, ఒక భక్తుని జీవితం, భక్తురాలి జీవితం సువర్ణము బంగారము ఎలాగూ అగ్నితో పరీక్ష పొంది నిలబడి మెరిసిందో విలువచ్చిందో, ఒక విశ్వాసి జీవితం కూడా ఈ శ్రమల ద్వారా, ఈ కష్టాల ద్వారా, ఈ నిందల ద్వారా, ఈ అవమానాల ద్వారా, ఈ నష్టాల ద్వారా పరీక్షింపబడుతుంది. ఆ పరీక్షలో నిలబడితే తర్వాత నీ జీవితం బంగారం లాంటి వెలుగు, బంగారం లాంటి విలువ, ఘనత నీకు దొరుకుతాయి అని దేవుడు చెప్తున్నాడు. నిలబడాలగా ముందు కష్టాల్లో, నిలబడాలగా అవమానాల్లో, నిలబడాలగా బాధల్లో, నిలబడాలగా. నిలబడితే కదా జారిపోతాం, లోకంలో కలిసిపోతాం, మన మాటలే మారిపోతాయి, మన నడకే మారిపోద్ది, అసలు మన పద్ధతులే మారిపోతాయి. నువ్వు పరీక్షలో నిలబడలేదు. నిలబడితే తప్పకుండా నీ విలువ పెరుగుద్ది. నీ మొదటి స్థితి కంటే ఆఖరిలో నువ్వు కోల్పోయి నష్టపోయి ఏదైనా దేవుడు నీకు సమృద్ధిగా ఇప్పుడైతే నూరంతలుగా ఇస్తాడు, డబల్ డబల్ ఇచ్చేస్తాడు. అయితే నువ్వు ఉండాల్సిన విషయం ఎలాగుండాలంటే, యోబు చెబుతున్నాడు, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను,
ఆయన నన్ను శోధించిన తర్వాత
ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనపడతాను,
సువర్ణం వలె కనపడెదను. నా పాదములు
నా పాదములు ఆయన అడుగు జాడలు విడువక నడిచినవి.
ఆయన అడుగుజాడలు నడిచినవి. నేను ఇటువైపు
దేవుడు అడుగు జాడల్లో మనం నడవాలి. దేవుడు నడవమన్న దారిలో మనం నడవాలి. దేవుడు చెప్పిన దారిలో ఆయన అడుగు జాడల్లో మనం నడవాలి అని యోబు చెబుతున్నాడు. నీ ఇష్టం నడిచేస్తా, నీ ఇష్టం చేస్తా అంటే నువ్వు దేవుడు అడుగు జాడలు నడవట్లా, నీ అడుగు జాడలు నువ్వు నడుస్తున్నావు. దేవుడు అడుగు జాడల్లో విడిచిపెట్టకుండా నీ కాళ్ళు నడవాలి. అంటే దేవుడు చెప్పినట్టుగా నీ జీవితం సాగాలి. సాగుతుందా? ఆమేన్ అన్న తేలిగ్గా ఉందా? ఉందా? ఆమేన్ ఊరినే వచ్చిందేగా. ఆమెను చెప్పిన వాళ్ళు 10,000 ఇవ్వాలనుకో, సంఘంలో ఆమెను ఎవడు చెప్పడు. ఎవడు చెబుతాడు? ప్రతి ఆమెనికి 100 రూపాయలు అన్నావు అనుకో, చెప్తాడు ఎవరు ఆమెనిగా? చచ్చినా చెప్పరు. ఎందుకంటే ఆమె కంటే 100 రూపాయలు ఎక్కువ విలువ మనకి. అలాగైపోయింది బతుకు.
నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. చూసారు ఎంత గొప్ప మాట? నేను అటు ఇటు తొలగిపోలా. కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, దుఃఖం వచ్చింది, వేదన వచ్చింది, ఎన్నో వచ్చినాయి. ఎన్ని వచ్చినా ఆయన చూపించిన మార్గం, ఆయన నిలబెట్టిన దారి, ఆయన బోధించిన బోధ అదే నాకు ఫైనల్ అయిపోయింది. నేను అదే, నా బ్రతుకదే, నేను అటు ఇటు తొలగిపోవాల. చూసారా, ఇవాళ విశ్వాసులు ఎలాగున్నారు తెలుసా? మా ఇష్టం అంటారు. మా ఇష్టం, నువ్వు చెప్పినంత మాత్రం చెయ్యాలా ఏంటి? అరే నేను చెప్పింది నా మాట కాదు. ఇప్పుడు మీరు చదివే మాట ఎవరి మాట? పాస్టర్ గారి మాట, జాన్ గారి మాట. అక్కడ ఉన్నది చదివిస్తున్నాడు, దాని గురించి.